ఎలా అనిపించింది అన్న ఆడియన్స్ కూర్చొని చూడడం?
చాలా మంచిగా అనిపించింది. ఆ, మీరందరూ ఛాంపియన్కి వెళ్ళి మంచి రివ్యూస్ ఇవ్వండి. It's a very nice film. మన హిస్టరీ గురించి మనకు తెలియడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి తెలియదు అసలు మన తెలంగాణలో ఏం జరుగుతుంది, మనకి హైదరాబాద్లో ఏం జరిగింది, అసలు మన వారియర్స్ గురించి చాలా మంది గురించి తెలీదు. ఈ మూవీ తప్పకుండా చూడండి and thank you so much.
Audience reactions ఎలా ఉన్నాయి మీరు మూవీ?
చాలా మంచిగా ఉన్నాయి.
హృతిక్ రోషన్ అని చెప్పేసి పేరు.
ఆ, అంతే అండి, తెలుసు కదండి మీరు, ఇంకా నేను నేను ఎందుకు చెప్పడం అండి. Thank you, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. Thank you.
Scared of cameras please. Yeah, movie చాలా బాగుంది. డైరెక్ట్ యా చాలా బాగుంది. ఆయన సెకండ్ ఫిలిం లాగా లేదు, చాలా మూవీస్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ లాగా ఉన్నాడు. And also heroine, everything allrounder movie ఇది. స్టోరీ చాలా బాగుంది. Every man will connect to every man, women, human being will connect to that story. Yeah,
Srikanth గారి నేమ్ నిలబెడతారా?
పక్కా, అంతకు మించి ఉన్నాడు రోషన్. చాలా బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. యా, thank
story ఎలా అనిపిస్తుంది? అంటే ఈ జనరేషన్ కి సెట్ అవుతుందా?
yeah everyone will connect to the story, from small kid to old man, everyone will connect to the story. చాలా బాగుంది,
మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది? గిరగిర సాంగ్.
సూపర్. అదైతే థియేటర్లో చల్లంగా ఉండాలి song. Every song has meaning and every song is extraordinary. చాలా బాగుంది. హీరోయిన్ పర్ఫార్మెన్స్ కూడా అంత బాగుంది. అన్.
మూవీ ఎలా ఉందండి?
ఓవరాల్గా మూవీ అయితే సూపర్.
ఉమ్, ఏం నచ్చింది? హైలైట్స్ అంటే ఏం చెప్తారు మీకు నచ్చింది?
హైలైట్స్ అంటే సాంగ్స్ చాలా బాగున్నాయి.
ఉమ్,
ఆ, ఈ హీరోది హీరోయిన్ది చాలా బాగుంది కాంబినేషన్.
ఉమ్.
సో ఇంకా వీళ్ళు ఇలాంటి మూవీస్ చాలా చేయాలని అనుకుంటున్నాను.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ అయితే సూపర్ అన్న. హీరో హిందీ కూడా చాలా బాగుంది.
రియల్ స్టోరీ అన్నారు కదా, అలా కనిపించింది?
రియల్ స్టోరీ లాగే కనిపించింది అన్న.
ఉమ్,
వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఇంకా మూవీస్ అయితే తీయాలని అనుకుంటున్నాం.
ఉమ్.
ఓవరాల్గా అయితే చాలా బాగుంది.
అంటే వాళ్ళ ఫాదర్ని మించిన యాక్టర్ అవుతారా రోషన్?
పక్కా అన్న, ఇది మాత్రం damn sure.
ఉమ్. So acting acting skills ఎలా అనిపించారు రోషన్?
పక్కా. యాక్టింగ్ స్కిల్స్ అయితే సూపర్ అన్న.
ఉమ్. అంటే హృతిక్ రోషన్ లాగా కనిపిస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. సో మీరేమంటారు?
అవునన్న, అంతకు మించి
అంతకు మించి, హృతిక్ రోషన్ కన్నా మించి ఉన్నారా?
మించి ఉంటారు అని అనుకుంటున్నాను. యాక్టింగ్ పరంగా అయితే సూపర్ అన్న.
ఉమ్, అంటే ఆట సందీప్ గారికి ఒక మంచి పాయింట్ దొరికినట్టునే ఈ పాటతో.
ఆ, దొరికినట్టే అన్న.
ఆ, ఒక లైఫ్ వచ్చిందంటారా?
అవునన్న, లైఫ్ వచ్చింది.
Thank you.
మేమందరం ఏడ్చాము థియేటర్లో లాస్ట్కి. అంటే it was very emotional, nice message. అంటే ఆ, దేశం గురించి కానీ, మట్టి గురించి, తెలంగాణలో జరిగిన ఉద్యమం గురించి మాకైతే చాలా కనెక్ట్ అయింది. At the same time, Pradeep Advaitam is my husband. I'm very proud of him. He has done lot of hard work, and all the team, even Roshan, amazing actor, and the way he has performed, I think ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, I mean, like, everybody in the country connects to such concept. అలా అని ఇంకా సాంగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి.
We are very happy actually. అంత మంచి సినిమా, అందరూ స్వప్న మూవీస్, వైజయంతి బ్యానర్ అందరు కలిసి ఇంత మంచి సినిమా ఇచ్చారు. అందులో నాకు చాలా బ్యాడ్ ఉంటుంది వరల్డ్లో, అప్పుడు మనం ఏం చేయలే, అంటే బ్యాడ్ని చేంజ్ చేయలేము, కానీ మనం ఏం చేయగలుగుతాము అని చెప్పారు కదా, అది చాలా nice message. Thank you for giving such a beautiful cinema to us. Thank you.
Pradeep గారు ఎఫర్ట్స్ అని ఆన్ స్క్రీన్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి is very talented writer, director, very good father and everything.
Overall rating అంటే ఏంటి, ఎంత ఇస్తారు?
వచ్చేసి లాస్ట్లో రోషన్ వచ్చేసి లాస్ట్లో ఇది ఒకసారి కింద పడిపోతారు కదా, అప్పుడు కొంచెం ఇది బాధగా అనిపించింది లాస్ట్లో.
సో రింగ్ సాంగ్ బాగా హైలైట్ అయింది కదా, స్క్రీన్ మీద ఎలా అనిపించింది?
స్క్రీన్ పైన బాగుంది, అంటే ఆ స్పీకర్స్తో పాటు అది నిజంగానే మాట్లాడుతున్నారా అనిపిస్తుంది, అంటే మా పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టు.
సో రియల్ స్టోరీ అన్నారు, సో రియల్ స్టోరీ లాగా అనిపించింది.
అంటే మేము మాకు నాకు ఎప్పుడు తెలంగాణ చరిత్ర గురించి తెలియదు, because నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను. ఈ జస్ట్ ట్రిప్ కోసం వచ్చాను సడన్గా. బాగుంది.
సో లుక్స్ ఎలా ఉన్నాయి?
లుక్స్ వింటేజ్గా బాగుంది. ఇంకా ఆ రో రోషన్ గారి టీ ఇది డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగా నచ్చింది. హీరోయిన్ గురించి మరీ అంత తెలియదండి.
సో ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
నై
రోషన్ రోషన్ యాక్షన్ చాలా బాగుంది. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. He's very good.
Story ఏమైనా కనెక్ట్ అయ్యింది?
యా, అంటే ఇది ట్రూ కదా, రజాకార్లో జరిగేది. It's true. అంటే మాలాంటి అంటే మాకు అవంతా తెలీదు, బట్ ఇది చూస్తే ఏంటి అంటే we learn something from this.
So మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఫైట్స్, ఆ ఫుట్బాల్ ఫైట్స్, లాస్ట్ ఫైట్ చాలా బాగుంటుంది.
హీరో లుకింగ్ ఎలా ఉంది?
హీరో లుకింగ్ is awesome. మాకు He's good.
యాక్టర్గా ఎలా పర్ఫామ్ చేశారు?
మా ఇప్పుడున్న జనరేషన్కి is very good.
Maturity కనబడింది, సో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
కనిపించింది. It's also good ఉంది. కొంతసేపే ఉంది అనిపించింది, బట్ ఉన్నంతసేపు బాగానే ఉంది.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
Five if you ask me, four according to me. Thank you.
Looks చాలా బాగున్నాయి.
సో రియల్ స్టోరీ కదా అనిపించింది అలా?
ఆ రియల్ స్టోరీ ఎస్ సెట్ అయిందండి, కంపల్సరీ సెట్ అయింది.
సెట్ అయిందా?
సినిమా చాలా బాగుందండి. ఇ- ఇలాంటి మూవీ మళ్ళీ చూడాలనిపిస్తుంది నాకు. నేను కూడా యాక్టర్ని, నేను ఒక మూవీ యాక్టర్, నేను కూడా ఆర్టిస్ట్ చెప్తున్నా కదా. నేను చాలా బాగుంది ఈ మూవీలో. నేను కూడా ట్రై చేశాను, ఆఫీస్కి వెళ్ళాను, ఆడిషన్ ఇచ్చాను, కలిసాను కూడా, అయినా నాకు అవకాశం రాలేదు. అయినా బాధపడట్లేదు నేను.
సో శ్రీకాంత్ యాక్టింగ్ మించిందా యాక్టింగ్?
శ్రీకాంత్ కంటే మించిపోయిందండి, బాగా చేశాడు. అది నిర్మల కాన్వెంట్ మన పెళ్లి సందడి కంటే చాలా బాగుంది. రోషన్కి స్టోరీ నచ్చింది కాబట్టి తీసుకోండి ఆయన.
నచ్చింది, బాగా ఆలోచించి చేస్తాడు సినిమా ఇది. డైరెక్టర్ కూడా screen play, direction, songs, music అన్నీ బాగున్నాయి. సినిమా ఎక్కడ బోర్డు లేదండి. సినిమా మాత్రం ఎక్కడ తిరగలేదు. సినిమా సూపర్ హిట్ కొడుతుంది cinema. Thank you. Right.
Point.
అంటే రోషన్ ని మన టాలీవుడ్ హృతిక్ రోషన్ అంటే
పర్ఫెక్ట్. ఎందుకంటే ఆ బాడీ హైట్ కూడా అరౌండ్ సిక్స్ ఫీట్ ఉంటాడు కదా, చాలా బాగున్నాడు. ఎందుకంటే చూసేసరికల్లా కొన్ని కొన్ని యాంగిల్స్లో హృతిక్ రోషన్ బాడీ కూడా సిక్స్ ప్యాక్ చేసినట్టున్నాడు. కొన్ని కొన్ని యాంగిల్స్లో అయితే కొంచెం టాలీవుడ్ హృతిక్ రోషన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ హృతిక్ రోషన్ కూడా అరౌండ్ ఫిఫ్టీ సిక్స్టీ అయిపోయింది కదా.
హీరోయిన్ గురించి ఏం చెప్తారు?
హీరోయిన్ తెలుగు మూవీ ఫస్ట్ మూవీ కదా, ఆ క్యూట్గా ఆ పల్లెటూరు క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. ఆ చిన్న చిన్న లవ్ స్టోరీ కూడా ఏ విధంగా లవ్ స్టోరీ పుట్టిందని ఇంకా స్పాయిలర్స్ ఇంకా రివీల్ చేయడం బాగోదు.
అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ అనిపిస్తారు.
ఆ రేటింగ్స్ ఇలాంటి సినిమాస్కి ఇవ్వకూడదు. నేను నేను ఇలాంటి వాటి రేటింగ్స్ ఇవ్వను సినిమా.
అయితే ఎక్స్ట్రా ఎక్స్ట్రీమ్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే హీరోయిన్ ఎంట్రీ, సాంగ్స్ అయితే అవసరం అంతే.
అంటే ఇన్స్టాగ్రామ్ లో అంత ఫేమస్ అయింది కదా సాంగ్.
యాక్షన్ బా హీరో యాక్షన్ బాగుంది. ఫస్ట్ మూవీ కన్నా ఈ మూవీ చాలా బాగుంది.
సో సాంగ్ చాలా హైలైట్ అయింది కదా, స్క్రీన్ లో ఎలా ఉంది?
చాలా బాగుంది. స్క్రీన్లో ఇంకా బాగుంది, బాగుంది సినిమా. క్లైమాక్స్ కూడా బాగుంది, మూవీ కూడా బాగుంది, చాలా బాగుంది.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే మన ఇండియన్ కోసం వాళ్ళు చే మరణం ఇచ్చారు కదా, అది హైలైట్ అన్నమాట.
అలాగే హీరో గారు ఇక్కడ నుంచి అమ్మాయిలకి క్రష్ అయిపోతారు అనుకోవచ్చా?
అవ్వచ్చు అన్న. అంటే ఒకటి లవ్, ఒక లవ్ పరంగానే లవ్ పరంగానే కాదు, రొమాంటిక్ మూవీ అనే కాదు, అన్నీ కూడా మూవీస్లో అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది మూవీ అయితే.
అంటే నటుడిగా మంచి భవిష్యత్తు ఉంటుంది అతనికి.
నెక్స్ట్ అవార్డు రావచ్చు పక్క రోషన్కి.
అంటే వాళ్ళ ఫాదర్ తర్వాత ఒక మంచి యాక్టర్
అవ్వచ్చు. శ్రీకాంత్ గారు పేరు పక్క ఉంచుంటుంది.
ఈ సినిమాలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, చాలా బాగుంది మూవీ మాత్రం. చాలా బాగా అనుకున్న దానికన్నా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగుంది.
చాలా మంది టాలీవుడ్ హృతిక్ రోషన్ కనిపించే
నిజమే, అది హీరోయిన్ ఎంట్రన్స్ నుంచి హీరో ఎంట్రన్స్ అలా ఉంది, హృతిక్ రోషన్ సార్ లాగా ఉన్నారు సేమ్.
అలాగే హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది. Five percent five out of four and half ఇవ్వచ్చు నేను. Okay, thank you.
బాబు తర్వాత ఇంకొక బాబు ల్యాండ్ అయ్యాడు టాలీవుడ్లోకి, రోషన్ బాబు. మీరు ఏమైనా అనుకోండి, రోషన్ గారు మిమ్మల్ని మాత్రం రోషన్ బాబు అని పిలుచుకుంటాం. ఇంకా అది ఏమన్నా పర్లేదు, రితిక్ రోషన్తో కంపారిజన్ లేదన్నా. రితిక్ రోషన్ ఇక మేము తీసి పక్కన పెట్టేస్తున్నాం రితిక్ రోషన్ని, మాకు రోషన్ బాబే ఇప్పుడు. అఫ్ కోర్స్ ఇంకొంచెం బాడీ పెంచి మేబీ ఇంకొంచెం ట్యూన్ అయితే కనుక ఇక రితిక్ రోషన్కి ఏం మాత్రం తీసిపోవడం నా కంపారిజన్ కూడా ఉండదు. అంత బాగున్నాడు, అంత బాగున్నాడు.
అన్ని రకాల ఎమోషన్స్ ఉన్నాయి అన్నారు, మరి అన్ని
ఎస్పెషల్లీ చూ నిజంగా కామెడీ ఉండే, లవ్ ఉండే, అండ్ యాక్షన్ ఉండే, అడ్వెంచర్ ఉండే, థ్రిల్లింగ్ ఉండే, ఎవ్రీ ఎవ్రీ ఎమోషన్ ఎవ్రీ ఎమోషన్ని కూడా చాలా అవలీలగా హ్యాండిల్ చేయగలిగారు రోషన్ గారు. అంత టైం తీసుకున్నందుకు, అందుకే మెన్షన్ చేశాం, మూడు నాలుగేళ్ళు వెయిట్ చేసి మళ్ళీ వచ్చినందుకు మంచి కాన్సెప్ట్తో, మంచి స్టోరీతో, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో, అంతే గ్రిప్పింగ్ యాక్టింగ్తో మన ముందుకు వచ్చారు. జనాల గుండెలకి హత్తుకున్నారన్న, జనాల గుండెలకి దగ్గరయ్యారు. సీరియస్గా చెప్తున్నా, శ్రీకాంత్ గారి కొడుకు రోషన్ కాదు, ఇప్పటి నుంచి రోషన్ గారి ఫాదర్ శ్రీకాంత్ అని కూడా చెప్పుకోవచ్చు. అలా అని శ్రీకాంత్ని మించిపోయారా అంటే కాదు, నో, శ్రీకాంత్ గారు ఎన్నో చేస్తే తప్ప ఆ లెజెండరీ స్టేటస్కి వెళ్ళలేదు. సో ఎస్, రోషన్ గారు కరెక్ట్ పాత్లో ఉన్నారు. మంచి స్టార్టింగ్ బేబీ స్టెప్స్ ఏదైతే వేయాలో ఆ బేబీ స్టెప్స్ కరెక్ట్గా వేశారు. నిర్మలా కాన్వెంట్, పెళ్లి సందడి, champion, very good, too good filmography మూడు ఫిలిమ్స్ కూడా. ఇంకా మీద కూడా ఆ, ఎటువంటి డీవియేషన్స్ లేకుండా, ఎక్కడ తలకి ఏమి ఎక్కించుకోకుండా, స్ట్రైట్ ఫార్వర్డ్గా మంచి స్క్రిప్ట్స్తో జనాల ముందుకు వచ్చి, of course commercial success, box ఆఫీస్లో కూడా కమర్షియల్ సక్సెస్ వస్తూ ఇంకా మంచి సినిమాలు తీయాలని నేనైతే కోరుకుంటున్నా. ఓవరాల్గా మాత్రం రోషన్.